మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
హలో,
మేడం గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
మేడం హార్టికల్చర్ ఇన్ఛార్జ్ మీరేనా మేడం?
అవునండి, భాగ్యశ్రీ అండి.
మీ పేరు మేడం? అదే హార్టికల్చర్ స్టూడెంట్స్కి వాళ్ళకి ఎగ్జామ్స్ ఏ పెట్టలేదని చెప్పి కంప్లైంట్ వచ్చింది మేడం.
ఓకే అండి.
ఏంటండి అలా వాళ్ళ ప్రాబ్లం ఏంటి? వాళ్ళు ఎందుకని ఎగ్జామ్స్ పెట్టట్లేదు వాళ్ళకి?
యాక్చువల్లీ నేను రీసెంట్ గా వచ్చానండి. అయితే అంతకు ముందు వాళ్ళ సార్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్ ఫీజులు పే చేయలేదంటండి.
ఉమ్, ఉమ్,
అంటే టూ వన్ టూ టూ సంబంధించి ఎగ్జామ్ ఫీజులు వాళ్ళ ఇప్పుడున్న ప్రజెంట్ స్టూడెంట్స్ అండ్ అంతకు ముందు ఉన్న సీనియర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ ఫీజులు యూనివర్సిటీలో సబ్మిట్ చేయలేదండి.
ఉమ్, అవునండి. ఉమ్,
అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు కాలేజీలో ఫీజులు పే చేయలేదు.
ఉమ్,
ట్వంటీ వన్ బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత చాలా మంది డ్యూ ఫీజెస్ ఏంటంటే అండి పే చేయలేదు.
ఉమ్, ఉమ్,
అండ్ ఎగ్జామ్ ఫీజులు పే చేయలేదు.
ఉమ్,
యూనివర్సిటీ వాళ్ళు ఏమన్నారు అంటే, అమ్మ మీ కాలేజ్ నుంచి మాకు ఎటువంటి ఫీజెస్ పే చేయలేదు, మాకు ఎగ్జామ్ ఫీజులు ట్వంటీ ట్వంటీ వన్ పే చే ట్వంటీ ట్వంటీలో జరిగిన ఎగ్జామ్స్ ఏవై మేము ఏదైతే పెట్టామో వాటికి సంబంధించి మాకు ఒక్క రూపాయి కూడా పే చేయలేదు.
ఉమ్, ఉమ్,
అవి అప్లికేషన్ ఫీజెస్ పే చేయలేదు. అవి మీ కాలేజ్ వాళ్ళు మాకు పే చేస్తే మేము మీకు వెంటనే రీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామమ్మా అని చెప్పేసి మాకు ఇన్ఫార్మ్ చేశారండి.
ఉమ్. ఎవరు? యూనివ యూనివర్సిటీ వాళ్ళు?
నేను ఆ యూనివర్సిటీ వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు మాకు నాకు ఇన్ఫార్మ్ చేస్తే అదే మ్యాటర్ తీసుకొచ్చి నేను ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళతో చెప్పాను.
ఓకే అండి. ఆ, ఓకే అండి. ఆ,
మేనేజ్మెంట్ వాళ్ళతో చెప్తే మేనేజ్మెంట్ వాళ్ళు ఏమన్నారు అంటే, అమ్మ అంతకుముందు మనకి ఏం జరిగిందో తెలియదు, ప్రజెంట్ అయితే స్టూడెంట్స్ మనకి ఫీజెస్ పే చేయలేదు, వాళ్ళు పే చేయకుండా మనం ఇప్పుడు లాస్ట్ టైం పే చేయలేదు అంటున్నారు, ప్రజెంట్ అయితే మనం పే చేయగలం కానీ లాస్ట్ టైం అయితే మనం పే చేయలేం కదా, సో ఇది జరిగింది, వాళ్ళు పే చేస్తే కానీ మన యూనివర్సిటీకి పే చేయలేం కదా అని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళు నాతో చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
నేనేమన్నానంటే స్టూడెంట్స్ అమ్మ మీ మీ సీనియర్స్ అయితేనే మీరైతేనే చాలా వరకు అమౌంట్స్ పే చేయలేదు, మీరు పే చేయలేకపోవడం వల్ల యూనివర్సిటీలో పే చేయలేదు అని చెప్పేసి చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
యూనివర్సిటీ వాళ్ళు ఏమో కాలేజ్ వాళ్ళు పే చేస్తేనే కానీ మేము ఇవ్వడానికి లేదమ్మా అని చెప్పేసి చెప్పారండి అని చెప్పేసి నేను చెప్పాను.
ఉమ్.
ఇది జరిగిందండి.
అవునమ్మా, ఇప్పుడు వీళ్ళ కాలేజ్ ఫీజు కూడా కడుతున్నారా? అది కూడా కట్టట్లేదా?
చాలా మంది కట్టలేదండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఇప్పుడు present secondary second year running అవుతుందండి. వాళ్ళకి వన్ వన్ సప్లై ఉన్నాయి, వాళ్ళ ఫస్ట్ ఇయర్ డ్యూసే ఇంకా క్లియర్ చేయలేదు.
తీసుకొచ్చారు.
టూ వన్ మన ఎగ్జామ్స్ జరిగినాయి, వాటికి సంబంధించిన కాలేజ్ ఫీజులు కూడా కట్టలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అలా కదమ్మా, నా దగ్గర డేటా ఉంది, మీకు మేడం ఇచ్చారు కదా.
ఆ ఓకేనండి.
అదే అదే మేడం ఇచ్చిన డేటా నా దగ్గర ఉంది. ఆల్రెడీ ఆరుగురు స్టూడెంట్స్ ఉన్నారు మీ దగ్గర, అంతేగా?
అవునండి,
ఈ ఆరుగురు కూడా ఫీజు పే చేసినట్టు ఉంది కదమ్మా మొత్తం.
మొత్తం పే చేయలేదండి. ఒక్కొక్కరు అంటే వాళ్ళకి ఫస్ట్ ఇయర్ వచ్చేసి మనకి యాభై ఎనిమిది వేల చిల్లర ఉందండి. అందులో కొంతమంది కొంతమంది
అవునండి. ఇప్పుడు అసలు ఎగ్జామ్ ఫీజు ఎంతమ్మా? అసలు ఫీజు ఎంత, కాలేజ్ ఫీజు మేడం?
ఆ సార్.
కాలేజ్ ఫీజు ఎంత అండి అసలు?
ఒకసారి మీకు చూసి చెప్తాను, అంటే లిస్ట్ ఉంటది.
అంటే నేను మీకు లిస్ట్ చెప్తాను. అఖిల అనే అమ్మాయి అరవై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలకి ముప్పై మూడు వేల ఒక వంద రూపాయలు కట్టింది.
నేను ఆల్రెడీ రాశానండి, ఒక నిమిషం.
ఉమ్,
వీళ్ళకి ఏంటంటేనండి, ఈ ఫీజు ఉంది కదండి, అఖిల అనే అమ్మాయి అరవై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలు డ్యూ అనేది ఉంది కదండి.
అవునండి. ఆ.
అందుట్లోనే వీళ్ళకి ఏంటి అంటే hostel fee, college fee and examination fee మొత్తం అన్ని కలిపండి. ఇయర్లీ వీళ్ళకి ఇంతండి, ఓన్లీ ఫస్ట్ ఇయర్ అరవై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలండి.
ఉమ్, ఉమ్. ఎంతండి ఇయర్లీ? ఇయర్లీ మీరు కట్టించుకునేది అరవై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలు.
అవునండి,
ఓకే అండి. అది కాకుండా మెస్ ఫీజు రెండు వేల ఐదు వందలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారుగా.
ఇదేనండి. ఇప్పుడు hostel fee and examination fee and college fee ఉంటది కదా, అవి మా అవి కలిపి అరవై మూడు వేలు.
um. ఉమ్. ఎగ్జామ్ ఫీజు సపరేట్ గా అడుగుతున్నారట కదా. Exam fee separate, mess fee separate, ఇవన్నీ సపరేట్ సపరేట్ గా తీసుకుంటున్నారట కదండి.
ఫీజు అయితే మాత్రం సపరేట్ అండి. వీళ్ళకి ఇయర్లీ ఏడు వేలు కట్టించుకుంటారండి హాస్టల్ ఫీజు.
ఉమ్, ఉమ్,
ఏడు వేలు కాకుండా మెస్ రెండు వేల ఐదు వందలు మంత్లీ మంత్లీ వాళ్ళు పే చేసుకోవాలి మెస్ కి, రెండు వేల ఐదు వందలు అండి.
ఉమ్. ఎంతండి? ఓకే అండి. ఆ.
వీళ్ళకి college fee and hostel fee and examination fee అన్ని కలిపే వీటిలో ఉంటాయండి.
ఉమ్. మొత్తం కలిపి అరవై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలండి.
అవునండి.
ఓకే అండి. ఆ.
వీళ్ళ ఫస్ట్ ఇయర్ వాళ్ళు పే చేసింది ఏంటి అంటే, అఖిల అనే అమ్మాయి అరవై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలకి ఫస్ట్ ఇయర్ పే చేసింది అమ్మాయి ఇరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయలు పే చేసిందండి.
ఉమ్. ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది డ్యూ ఉంది.
ఉందండి ముప్పై మూడు వేల
కట్టిందేమో ముప్పై మూడు వేల వంద రూపాయలు ఉంది.
వంద రూపాయలు పే చేసింది. ఓన్లీ ఫస్ట్ ఇయర్ కి డ్యూ అమ్మాయికి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయలు ఉంది.
ఉమ్. ఉమ్.
సెకండ్ ఇయర్ లో ఒక రూపాయి కూడా పే చేయలేదు.
ఉమ్. Okay madam.
Next అలాగే లిస్ట్ ఉంది కదండి, ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళు పే చేసింది పే చేయని సెకండ్ ఇయర్ లో అయితే అసలు ఎవరు పే చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళు సెకండ్ ఇయర్ సెకండ్ సెమ్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వీళ్ళదనే కాదండి, ఇప్పుడు వీళ్ళు సిక్స్ మెంబర్స్ they కాదు, ఇంకా వీళ్ళ సీనియర్స్ కూడా ఉన్నారు.
ఉమ్. అవును మేడం, ఇప్పుడు మీరు అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు మీ కాలేజ్ అంటే మీరు ఇప్పుడు రెస్పాన్సిబుల్ కాబట్టి, అంటే మిమ్మల్ని మేమేమి అనము, ఎందుకంటే మీరు కూడా వన్ ఆఫ్ the employee, మేము కాదని అనం మేడం.
అవునండి,
కాకపోతే మరి మీరు కాలేజ్ ఆర్గనైజ్ చేసే టైంలో మరి సీనియర్ స్టూడెంట్స్ ఇబ్బంది పడి, ఇప్పుడు ఇబ్బంది పడి, రాబోయే స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, మీరు అడ్మిషన్ తీసుకోవడం ఎందుకు మేడం?
అదేనండి నేను చెప్తున్నా. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనకి మన రీసెంట్ గానే ఇచ్చారండి, అక్టోబర్ లో ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళకి మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాస్ట్ మనం ఇలాగే డ్యూస్ ఉన్నాయని చెప్పేసి నాతో చెప్పారు. నేను యూనివర్సిటీకి రీసెంట్ గానే వెళ్ళడం స్టార్ట్ చేశా. అంతకు ముందు రాజేష్ సార్ అని ఒక ఆయన ఉండేవాళ్ళు అండి, ఆయన ఆయన చూసుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆయన వెళ్ళిపోయారు.
ఉమ్,
తర్వాత రవినాయక్ సార్ ఆయన ఒక ఆయన వచ్చారు, ఆయన తీసుకున్నారంట.
ఉమ్,
మనకి రీసెంట్ గానే ఇచ్చారు. రీసెంట్ గా ఇచ్చినప్పుడు మనకి వర్క్స్ గురించి ఇలా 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 వర్క్స్ ఉన్నాయి, మీ ఫీజెస్ ఇలా ఉన్నాయి అంటే మనం మేనేజ్మెంట్ మనకి, నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు ఏవైతే యూనివర్సిటీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారో మనం మేనేజ్మెంట్ వాళ్ళకి పాస్ చేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
పాస్ చేస్తే ఇలా మేడం ఇలా డ్యూస్ ఉన్నాయంట, మరి వీళ్ళకి టూ వన్ ఎగ్జామ్స్ మరి అప్పుడు ఇబ్బంది పడతాయి, వీళ్ళ యూనివర్సిటీ వాళ్ళ డ్యూస్ పే చేయమని అడుగుతున్నారు, మళ్ళీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయాలన్నా యూనివర్సిటీ వాళ్ళకి మనం అమౌంట్ పే చేయకుండా చేయాలంటే మనకి ఇబ్బంది కదండి అని చెప్పేసి నేను మేనేజ్మెంట్ తో మాట్లాడతానమ్మా అని చెప్పేసి మేడం మేనేజ్మెంట్ మాట్లాడారు.
ఉమ్. కరెక్టే మేడం. ఇప్పుడు ఎంతసేపు మాట్లాడినా మీరు ఫీ స్ట్రక్చర్ గురించి మాట్లాడుతున్నారు. అసలు ఫ్యాకల్టీ లేకుండా ఫీజు ఎలా కడతారు పిల్లలు?
అది నేను ఆల్రెడీ
స్టాఫ్ ఉండ స్టాఫ్ ఉండాలి కదండి. స్టాఫ్ ఉండి క్లాసులు జరుగుతుంటే ఫీజు కట్టలేకపోతే పిల్లల్ని మీరు ఫీజు స్ట్రక్చర్ ఫీజు కట్టలేకపోయారు కాబట్టి అని మీరు ఎగ్జామ్కి అలౌ చేయకుండా ఉంటే అది వేరే విషయం.
అదే ఇప్పుడు
అసలు మీరు మీరు కాలేజ్కే పిల్లలు అసలు కాలేజ్కే రావట్లేదు అంట కదా.
ఇప్పుడు నేను అన్నది అదే. ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు వాళ్ళ టూ టూ అండి, ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ మొత్తం అయిపోయింది వాళ్ళది.
ఉమ్, ఉమ్,
మొన్న టూ వన్ ఎగ్జామ్స్ నేనే కండక్ట్ చేశాను, ఓకేనండి.
ఉమ్,
టూ టూ కూడా జరిగింది. ఇప్పుడు మనకి మీరు అన్నట్టు వీళ్ళ ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్ అమౌంట్ అంతా క్లియర్ చేసుకోవాలి.
ఉమ్,
నేను అదే మాట, నేను మేనేజ్మెంట్ మీరు ఏదైతే క్వశ్చన్ రైజ్ చేశారో నేను కూడా అదే రైజ్ చేశాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి క్లాసెస్ ఏమీ జరగకుండా పే ఎందుకు పే చేయాలని చెప్పేసి అడుగుతున్నారు అండి అని నేను అడిగితే వాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళు ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పుడు ఏ సెమ్ ఆ సెమ్ క్లియర్ చేసుకుంటే మనం ఫ్యాకల్టీని అరేంజ్ చేయగలం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కనీసం ఇప్పుడు వరకు ఫస్ట్ ఇయర్ అమౌంటే క్లియర్ చేయలేదు.
ఉమ్.
చాలా మంది అందులో ఇప్పుడు త్రీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, సిక్స్ మెంబర్స్ లో కనీసం హాఫ్ అమౌంట్ కూడా పే చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆరుగురిలో చాలా మంది ఎందుకుంటారు మేడం?
నార్మల్ అంటే త్రీ మెంబర్స్ పైన అండి.
అదే అంటే ఆరుగురిలో ముగ్గురు కట్టలేదు అంటారా?
ఆ ఫస్ట్
ఇక్కడ కట్టినట్టు ఉంది కదా మేడం. ఫార్టీ మొత్తం అమౌంట్ నేను చెప్పనా మీకు? వీళ్ళు కట్టినవి ముప్పై ఏడు వేలు ఒకడు, యాభై ఆరు వేలు ఒకడు, యాభై ఒక్క వెయ్యి ఒకడు, నలభై ఏడు వేలు ఒకడు, ఇరవై ఐదు వేలు ఒకడు, ఇరవై ఒక్క వెయ్యి ఒకడు.
చెప్పండి.
ఇందులో కట్టంది ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు ఉన్న వీళ్ళ ఫస్ట్ ఇయర్ ఉన్నారండి.
అవును మేడం.
వీళ్ళ ఫస్ట్ ఇయర్ లో మీరు చెప్పినట్టే ఒక ఒకళ్ళు యాభై వేలు యాభై ఆరు వేలు అన్నారు, అది హైయెస్ట్.
ఉమ్, ఉమ్,
మౌనిక యాభై ఒక వేలు అన్నది హైయెస్ట్, పద్మిని అన్న అమ్మాయి హైయెస్ట్.
ఉమ్, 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 ఉమ్,
ఓకేనండి, వీళ్ళ ముగ్గురు ఆల్మోస్ట్ కట్టినట్టే. అది ఐదు వేలు అది పక్కన పెట్టేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మిగిలిన ముగ్గురు ఉన్నారు కదండి, వాళ్ళు ఎంత కట్టాలి? ఒక అమ్మాయి నలభై వేలు నలభై ఒకటి కట్టాలి, ఇంకొక అమ్మాయి ముప్పై మూడు కట్టాలి, ఇంకొక అమ్మాయి ఇరవై తొమ్మిది సంథింగ్ ఎంతో కట్టాలి. వాళ్ళ నేనే నేను అడిగి మీ ఇప్పుడు వాళ్ళంతా నేను అంతే కదండి.
అవునండి అవును.
ఇప్పుడు నేను నేను అదే క్వశ్చన్ అడిగితే, అమ్మా ఇప్పుడు మీరు ఇప్పుడు శాలరీ ఫ్యాకల్టీని పెడతాము, వాళ్ళు మంత్లీ మంత్లీ శాలరీస్ ఇవ్వాలి కదా, వీళ్ళేమో హాఫ్ అమౌంట్లు కడుతున్నారు, కొంతమంది కట్టట్లేదు.
అంతే అంతే. ఉమ్. అలా కాదు మేడం, హార్టికల్చర్ ఎన్ని సబ్జెక్టులు ఉంటాయండి?
ఎలా అని చెప్పేసి వాళ్ళు ఏంటండి
హార్టికల్చర్ ఎన్ని సబ్జెక్టులు ఉంటాయండి?
సిక్స్ అండి.
ఆరు సబ్జెక్టులు ఉంటాయి. మీ దగ్గర ఆరుగురు స్టూడెంట్స్ ఉన్నారు.
అవునండి.
అంటే ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క లెక్చరర్ని మెయింటైన్ చేయాలండి ఫీజుతో.
అలా ఎందుకు మెయింటైన్ చేస్తారండి?
మరి మీకు వచ్చిందే సిక్స్ మెంబర్స్ కదా మేడం.
అవునండి.
సిక్స్ మెంబర్స్కి మరి మీరు ఫ్యాకల్టీ అరేంజ్ చేస్తామనే కదా యూనివర్సిటీ నుంచి మీరు తెచ్చుకున్న సీట్లు. ఇప్పుడు యూనివర్సిటీ నుంచి మీరు సీట్లు ఎందుకు తెచ్చుకున్నారు? మేము ఫ్యాకల్టీ అన్ని మా దగ్గర అన్ని వసతులు ఉన్నాయి, కాలేజ్ రన్ చేస్తామని కదా తెస్తారు వీళ్ళు. అంటే మీరు ఎంప్లాయ్, మీరు ఇన్ఛార్జ్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా, మిమ్మల్ని నేను పర్సనల్గా ఏమంటలేదు.
అయ్యండి, నేను ఇప్పుడు నేను చేయలే, నేను సేమ్ మీ మీరు ఎలా అడుగుతున్నారు నన్ను, నేను కూడా మేనేజ్మెంట్ అలాగే అడుగుతాను కదండి.
ఉమ్,
ఇప్పుడు పేరెంట్స్ అందరూ వచ్చి మీ ఏమంటున్నారంటే మీరే ఉన్నారు కాబట్టి మీరే సమాధానం చెప్పండి అంటున్నారు.
ఇంతకు ముందు నేను లేను, ఉన్న వాళ్ళనే ఇప్పుడు వీళ్ళ ఫస్ట్ ఇయర్ జరిగినప్పుడు అసలు నేను లేనే లేనండి. ఓకేనండి. వీళ్ళ మొన్న టూ వన్ జరిగింది కదా, టూ వన్ కూడా ఎగ్జామ్స్ అప్పుడు ఓన్లీ ఎగ్జామ్స్ టైమ్స్ లోనే నాకు ఇచ్చారు. ఎగ్జామ్స్ నెల రోజుల్లో ఉన్నాయి అనగా నాకు ఇచ్చారు. అంతకు ముందు మనకి ఏం జరిగిందో వీళ్ళ గురించి అసలు మనకు తెలియనే తెలియదు. ఓకేనండి.
అమ్మ మరి ఇప్పుడు సరే, ఇంక ఇది ఎంతసేపు మాట్లాడుకున్నా ఇదే చుట్టూరు తిరుగుతుంది.
టూ
ఆ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ చేస్తాను, ఇప్పుడు ఇలా భవిష్యత్తు ఏంటి అంటే మీ ఆలోచన విధానం.
నాదేముందండి, మీరు మేనేజ్మెంట్ వాళ్ళని అడగాలి. ఇప్పుడు మీరు అన్నట్టు నేను ఇక్కడ ఒక ఫ్యాకల్టీని తప్ప మొత్తం కాలేజ్ నాది కాదు కదండి.
అంటే ఫ్రాడ్ జరుగుతుందా మీ కాలేజీలో?
ఏంటండి
మీ కాలేజీలో పొరపాట్లు జరుగుతున్నాయి అయితే?
మీరు స్టూడెంట్స్ అయితే ఏం చెప్పారో నాకు తెలియదు. మీ మీరన్నది నేను యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే ఏంటి అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఇక్కడ వర్క్ ఓన్లీ వర్క్ చేస్తున్నాను, కాలేజ్ తరపున నేను వర్క్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఏదన్నా ఉంటే మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడాలి.
అమ్మా మేనేజ్ మేనేజ్మెంట్ అందరికీ ఇప్పుడు ఫీజులు అమ్మ మిమ్మల్ని ఫీజులు ఎవరు అడుగుతున్నారా అంటే ఎవరు? ఎవరు అడిగింది?
మేనేజ్మెంట్ అడుగుతారు.
ఇన్ఛార్జేనా? అంతే కదమ్మా, మరి మీరే ఉంటారు అక్కడ. ఇప్పుడు మీరు ఫీ ఫీజులు అడిగే రైట్ మీకు ఎంత ఉందో పిల్లలకు కావాల్సినటువంటి వస్తువులు కానీ స్టడీ కానీ ఫ్యాకల్టీ కానీ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా మీకే ఉంటది కదా
అంటే నేను మామూలుగా నాకు మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పింది నేను చేయడం చేయబట్టి ఇంకా క్లాసులు కూడా నేనే చెప్పాలి అంటున్నారు, అంతేనండి.
అమ్మ. మిమ్మల్ని మీరు అరేంజ్ చేయాలి కదా అంటున్నా నేను, మిమ్మల్ని పర్సనల్గా మేము ఎందుకు అంటామమ్మా?
ఏంటి మీరు మీరెంత నేను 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 వాళ్ళ కోసం ఎంత అడిగానో నాకు తెలుసండి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిన వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వాళ్ళకి ఎంత చేశానో ఇంకా వాళ్ళకి తెలుసు.
అమ్మ మీరు కూడా మేడం మీ మీద కంప్లైంట్ చేయాలి. ఒక చిన్న మాట అమ్మ, ఇప్పుడు ఎడ్యుకేషన్ పాడైంది అనుకోండి టూ ఇయర్స్ వాళ్ళ తల్లిదండ్రులు మానిపించేసి ఏ పెళ్ళో చేస్తారు, దానివల్ల వాళ్ళ భవిష్యత్తు పాడైపోద్ది కదా. మీరు ఆ కోణంలో ఎందుకని ఆలోచించట్లేదు మీ యాజమాన్యం?
అదేనండి, ఇప్పుడు నా దగ్గర తప్పు ఉందనుకోండి, ఇప్పుడు నేనున్నాను, వాళ్ళకి ఒక సబ్జెక్ట్ చెప్పగలను, లేదంటే రెండు సబ్జెక్టులు చెప్పగలనండి, అంతేనండి. ఇప్పుడు నాకు వీళ్ళకి సంబంధించిన వర్క్ అంతా చాలా ఉంది, వీళ్ళ ఎగ్జామ్స్ సంబంధించింది కానీ, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిపోర్ట్స్ చేయడం కానీ, ఇలాంటివన్నీ నాకు చాలా వర్క్స్ ఉన్నాయి.
అవునండి.
ఈ వర్క్స్ లో నేను వీళ్ళకి సంబంధించి చెప్పగలిగితే మహా అయితే ఒక సబ్జెక్ట్ చెప్పగలను నేను క్లాసు. ఆ ఒక్క క్లాస్ కూడా నువ్వు ఎందుకు చెప్పవు అని నన్ను క్వశ్చన్ అడిగితే నేను సమాధానం చెప్పగలనండి. ఇప్పుడు నాకు జీతం ఇస్తున్నారు, మీరు ఎందుకు చెప్పాలండి అంటే నా బాధ్యత ప్రకారం నేను చెప్పగలను. అలా అని చెప్పేసి అన్ని సబ్జెక్టులు నేను చెప్పాలంటే నేను చెప్పలేను కదండి. వీళ్ళు ఏంటి అంటే మేనేజ్మెంట్ వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు అడిగినప్పుడు
అలా కాదమ్మా, మీరు ఇప్పుడు అలా కాదమ్మా, మరి ఫీ ఫీజులు మీరు అడుగుతున్నారు, ఫీజులు కట్టించుకుంటున్నారు, ఫ్యాకల్టీ ఉండాలని కదా మా బాధ అంతా. ఇక్కడ ఏదో మిమ్మల్ని లేదా స్టూడెంట్స్నో బ్లేమ్ చేయడం కాదు కదా మీరు.
నేనేమన్నానంటే అండి వీళ్ళతో, నేను అసలు వీళ్ళదే సెకండ్ ఇయర్ ఫీజు గురించి మాట్లాడాల. వీళ్ళు ఏమన్నారంటే, మేడం మాకు క్లాసెస్ జరగట్లేదు కాబట్టి మేమైతే ఫీజెస్ కట్టము అంటే, అమ్మ మీకు ఇష్టం, మీరు సెకండ్ ఇయర్ ఫీజు కడతారా కట్టరా నాకైతే తెలియదు, కానీ మీరు ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పుడు మీ సార్ వాళ్ళు ఉన్నారు అన్నారు కాబట్టి అప్పుడుకి సంబంధించి నాకైతే ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి మీరు మీరేంటంటే ఫస్ట్ ఇయర్ వరకు ఉన్న డ్యూస్ అయితే క్లియర్ చేసుకోండి అని నేను ఓన్లీ ఫస్ట్ ఇయర్ వరకే చెప్పా. సెకండ్ ఇయర్ వరకు ఎవరికి నేను సెకండ్ ఇయర్ పే చేయండి అమ్మా అని నేను అడగలేదు. నేను ఏమన్నానంటే ఓన్లీ ఫస్ట్ ఇయర్ కి మీకు డ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేసుకోండి అమ్మా, నాకు మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు, నేను మీకు చెప్తాను.
అవును, మొన్న ఎగ్జామ్ కూడా ఆపేశారంట కదా, ఫీజులు కట్టక ఆపేశారంట కదా, ఇంకా ఫీజు ఎలా నమ్మి కడతారో మిమ్మల్ని చెప్పండి కాలేజీని.
నాదేం లేదు కదండి. నేను వీళ్ళు చెప్ వాళ్ళు చెప్పింది నేను చేస్తున్నాను, యూనివర్సిటీ వాళ్ళు చెప్పింది నేను చేస్తున్నాను, అంతకుమించి మధ్యలో నేనేం చేయనండి.
సరే అమ్మా, అయితే పిల్లల భవిష్యత్తు ఇంతే అంతే కదా, మీ మేనేజ్మెంట్ తరపు నుంచి మీరైతే ఏం చేయలేరు. సరే అండి, thank you.
నా ఓకేనండి.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.